హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ముందుగా భక్తి శ్రద్ధలతో ఆదిత్యునికి నమస్కరించుకో. ఆదిత్యుడు ఆరోగ్య ప్రదాత. ఆరోగ్యం భాస్కరాత్ విచ్చేత్. ఆరోగ్యమును సూర్యుని ద్వారా పొందండి అని మొట్టమొదట సూర్య భగవానుడు తనంత తానుగా ఆవిర్భవించాడు. ఆయన విష్ణు స్వరూపుడు, కాంతి స్వరూపుడు. అందుకనే ఆయనను వివస్వాన్ అని చెప్పి పిలిచేవాళ్ళు. కృతయుగం ఆదిలో వైవస్వత మనువు కూడా ఉన్నారు. అప్పుడు రాక్షసులు విజృంభించారు, స్వర్గలోకాన్ని ఆక్రమించారు, దేవతలను చిత్రవధలు చేసి ఋషులను, మహర్షులను, గోవులను, స్త్రీలను వారు వేధించసాగారు. అధర్మం పెచ్చుమీరిపోయింది, ధర్మం అడుగంటిపోయింది. యజ్ఞాలు చేస్తూ ఉంటే దానిలో మలమూత్ర విసర్జనలు చేసేవారు. అందువలన దేవతలకి కవ్యగవ్యములు ఏవీ కూడా అందలేదు. దానితో అల్లల్లాడిపోయినారు. ఆహారం ధర్మ సంస్థాపన చేయవలసిన పరిస్థితి వచ్చింది. అందుకని ఇంద్రాది దేవతలందరూ కూడా తల్లిదండ్రులైనటువంటి కశ్యప ప్రజాపతి అదితి దగ్గరికి వెళ్ళారు. వారితో మొరపెట్టుకున్నారు. రాక్షస రాక్షసులు స్వర్గలోకాన్ని ఆక్రమించారు, దానిని మరలా మాకు ఇప్పించండి, వాళ్ళు అధర్మాన్ని పెంచి పోషిస్తున్నారు కనుక ధర్మ సంస్థాపన చేయండి అని వారిని వేడుకుంటే వారు సూర్య భగవానుని ఆరాధించారు. ఆయన్ని భక్తితో పూజించారు, ధ్యానించారు. అప్పుడు సూర్య భగవానుడు ఒక రూపం దాల్చి ఆయన ప్రత్యక్షమయ్యాడు. మీకు ఏం కోరిక కావాలో కోరుకోండి అన్నారు. మాకు కుమారుడిగా జన్మించి రాక్షస సంహారం చేసి ధర్మ సంస్థాపన చేయండి, యజ్ఞాలు చక్కగా నిర్వర్తించగలిగేటట్టు చేయండి, దేవతలకి స్వర్గలోకాన్ని ఇప్పించండి అని అనంగానే తదాస్తు, అలాగే మీకు నేను కుమారుడిగా జన్మిస్తాను అని అన్నారు. అప్పుడు సూర్య భగవానుడు తన తేజస్సును కశ్యప ప్రజాపతిలోకి ప్రవేశింపజేశాడు. కశ్యప ప్రజాపతి ఆ తేజస్సుని అదితి గర్భాలయమునందు నిక్షిప్తం చేసి అతిథి గర్భవతురాలైంది. ఆమె పది నెలలు కాదు, ఇరవై నెలలు కాదు, ఏకంగా వెయ్యి సంవత్సరముల పాటు పిండాన్ని తన గర్భాలయమునందు మోసి ఆ వెయ్యి సంవత్సరాలలో కూడా ఒక్క నీటి చుక్కను కూడా తీసుకోలేదు, ఆహారము భుజించలేదు, కటిక ఉపవాసంతో ఆమె ఉన్నది. అప్పుడు భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతి, పిల్లవాడిని ఏమైనా చంపేస్తావా ఏంటి, మారితం చేస్తావా ఏంటి, మృత శిశువు జన్మిస్తాడేమో అనంగానే నీవేమి భయపడకు, మార్తుం భవ అన్న ఆర్తుం భవ, ఆర్తి చెందకు, భయపడకు, ఎక్కువ కాలం ఉపవాసం కనుక ఉంటే తేజోవంతుడైనటువంటి కుమారుడు జన్మ, అందుకని ఏమీ భయపడకు, పిండానికి ఏమీ కాదు, మార్తా అండ మార్తాండ అనే నామకరణం సూర్యభగవానికి వచ్చింది. మృత శిశువు జన్మిస్తాడేమో అని అన్నాడు కనుక మృత అండ మార్తాండ అనే పేరు కూడా ఆ విధంగా ఆయనకి. ఈ విధంగా సూర్య భగవానుడు ఆమెకు మాట ఇచ్చిన తర్వాత వెయ్యి సంవత్సరముల తర్వాత ఆమె గర్భాలయము నుండి సూర్య భగవానుడు నాలుగు భుజములతో ఒక చేత్తో తెల్లటి పద్మాన్ని పద్మంతో ఆయన జన్మించాడు. ఆ మహానుభావుడు మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి రోజున ఆయన అదితి గర్భాలయము నుండి ఆవిర్భవించాడు. అందుకని ఆ రోజు నుండి అందరూ కూడా సూర్య జయంతిగా జరుపుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మనం ఇంకొకటి చెప్పుకోవలసి వచ్చింది. ఈ విధంగా సూర్య భగవానుడు అదితి గర్భాలయము నుండి ఆయన ఆవిర్భవించాడు. ఆ ఆవిర్భవించినటువంటి తిథి మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి. ఆ రోజు నుండి మనకి సూర్య జయంతిగా జరుపుకుంటూ ఉన్నాం. ఇప్పుడు radhasapthami అంటే ఏమిటి, దాని గురించి కూడా తెలియజేసు. సూర్య భగవానుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన నడుచుకుంటూనే వెళ్ళేవాడు. విశ్వకర్మ కొన్ని కారణముల వలన ఆయన అరకాళ్లను అరగదీసి కాళ్లను లాగేశాడు. అందువల్ల ఆయనకి నడవటం కుదరలేదు. తన మహామహిమతో ఎక్కడికైనా వెళ్ళగలడు, కానీ దానిని విడిచిపెట్టి తన స్వార్థం గురించి అని ఆ విధంగా ఆయన తన మహామహిమ మహిమలను చూపలేదు. అప్పుడు ఆ మహానుభావుడు ఏడు గుర్రాలతో కూడినటువంటి రథాన్ని అధిరోహించాడు. ఏడు అశ్వములతో కూడినటువంటి రథాన్ని అధిరోహించాడు. అధిరోహించినటువంటి తిథి కూడా మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి కనుక దానికి రథసప్తమిగా పేరుగాంచింది. ఆ రోజు నుండి రథసప్తమిగా అందరూ కూడా సంతోషించారు. ఆ మహానుభావుడు ఉదయించగానే ఆ రథాన్ని అధిరోహించి మధ్యాహ్నం పన్నెండు గంటలకు అనూరుడు అనే రథసారథితో ఆయన సూర్యమండలానికి వెళ్ళాడు. తర్వాత తల్లిదండ్రుల యొక్క కోరిక మేరకు ఆ రథాన్ని అధిరోహించి ఆయన దివ్యమైన కోదండాన్ని ధరి బ్రహ్మాస్త్రం, ఆదిత్యాస్త్రం, ఆగ్నేయ అస్త్రాలతో రాక్షస సంహారం చేశాడు. రాక్షసుల్ని అందరినీ సంహరించారు. కొద్దిమంది రాక్షసులు మాత్రం నన్ను రక్షించు ప్రభువు, రక్షించు అని ప్రాధేయపడ్డారు. అలా కొంతమందిని మాత్రం విడిచిపెట్టాడు. మీరు భూలోకమున ఉండవద్దు, పాతాళలోకంలోకి వెళ్ళి అక్కడ మీ రాజ్యపాలన చేసుకోండి అని చెప్పారు. ఈ విధంగా సూర్య భగవానుడు ఆవిర్భవించినటువంటి రోజు సప్తమి తిథి, మాఘమాసం శుక్లపక్షం. అదేవిధంగా ఆయన రథాన్ని అధిరోహించిన తిథి కూడా సప్తమి తిథి. అందువల్ల దానికి రథసప్తమిగా ప్రసిద్ధిగా. ఈ కథని, ఆయన ఆవిర్భవించినటువంటి ఈ కథని ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటున్నారో వారి వారికి అందరికీ కూడా వెయ్యి యజ్ఞములు చేసిన ఫలితం వారికి కలుగుతుంది అని శాస్త్రంలో చెప్పబడినది. వెయ్యి యజ్ఞములంటే మాటల, ఒక్క యజ్ఞం చేయటమే కష్టం. దశరథ మహారాజు కానీ, రామచంద్ర ప్రభువు కానీ, ధర్మరాజు గారు గారు మాత్రమే ఈ యజ్ఞములు చేయగలరు. అంతటి ఫలితాన్ని ఈ కథని వినటం వల్ల వారికి అందరికీ కూడా వస్తుంది. అదేవిధంగా radhasaptami రోజు ఆయన రాక్షస సంహారం చేశాడు కనుక దాని గురించి మనకి మార్కండేయ పురాణంలో పద్నాలుగు శ్లోకాలలో వ్యాస మహర్షుల వారు రచించారు. ఈ radhasaptami రోజున ఆ విధంగా జరిగింది. అప్పుడు దేవగురువు అయినటువంటి బృహస్పతి సూర్య భగవాను దగ్గరికి వెళ్ళి, ప్రభు, మీరు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశారు, ధర్మ సంస్థాపన చేశారు కనుక మేమందరం కూడా మిమ్మల్ని పూజించుకోవాలి. మేమంటే దేవతలం కనుక మీ దగ్గరికే వచ్చి సూర్యమండలానికి వచ్చి మిమ్మల్ని ధ్యానించుకోగలం. కానీ భూలోకవాసులు కూడా తరించాలి కనుక ఏదైనా సులభమైన మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అనగానే అప్పుడు సూర్య భగవానుడు ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. radhasaptami రోజున వేకువజామునే నిద్ర లేవాలి. కొత్తగా కుండలో కానీ కొత్త ఇత్తడి పాత్రలో కానీ నీటిని పట్టుకోండి. రోజు ఏ పాత్రలో చేసినా పర్వాలేదు, కానీ radhasaptami రోజున మాత్రం ఇత్తడి బిందెలో కానీ ఇత్తడి బకెట్లో కానీ నీరుని పట్టుకొని దానితో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, గోరంత ఆవు పేడ కలిపి మీరు గంగేచ యమునేచ అంటూ తలారా స్నానం చేస్తే హరిద్వారలోనే ఉండే గంగగా ఇక్కడికి దీనిలో కలిసి, లేదా వారణాసిలో ఉండేటువంటి గంగ ఈ నీటిలోకి వచ్చి కలుస్తుంది. అందువల్ల ఆ విధంగా కలిసిన తర్వాత జిల్లేడు ఆకుతో పాటు ఒక రేగి పండుని కూడా శిరస్సు మీద పెట్టుకుని స్నానమాచరిస్తే ఏడు జన్మలలో చేసినటువంటి పాపరాశి ధ్వంసమవుతుందని శాస్త్రంలో చెప్పబడింది. ఈ విధంగా చక్కగా స్నానం ఆచరించిన తర్వాత నూతన వస్త్రములు కానీ మడిబట్టలు కానీ కట్టుకో. సూర్య భగవానికి ఎదురుగా నిలబడండి. సూర్యోదయానికి ముందే ఆయనకి ఆయన ఎదురుగా నిలబడి ఒక ఇత్తడి పాత్రలో నీళ్లు తీసుకుని దానిలో మందార పుష్పాలు, గన్నేరు పుష్పాలు, మల్లెపూలు వేసి వాటిని కలిపి దానిని సూర్యభగవానికి ఎదురుగా నిలబడి ఆ పూలతో పాటు అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం కనుక ఇస్తే మీకు మీ శరీరం దృఢంగా అవుతుంది, మానసిక ఒత్తిడులన్నీ పోతాయి, కంటికి సంబంధించినటువంటి వ్యాధులు కూడా సమస్య పోతాయి, అజ్ఞానం పోయి జ్ఞానం వస్తుంది. అందుకని పూర్వకాలం అందరూ కూడా సూర్య భగవానికి ఆ విధంగా అర్ఘ్యం ఇచ్చి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళు. ఇక్కడే ఇంకొకటి మనం చెప్పుకోవాలి, పితృదేవతలకు కూడా మనం తర్పణాలు వదలాలి. ఇది అయిన పిమ్మట పితృదేవతలకు అందరూ కూడా వాళ్ళు కుడి చేతిలో నల్లని నువ్వులు తీసుకొని దానిలో నీరు పోసి మిశ్రమం చేసి సూర్య భగవానికి ఎదురుగా నిలబడి పిత్ ఓ ఓ మా పితృదేవతలారా, మీకు మేము భక్తి శ్రద్ధలతో తిలోదకాలు ఇస్తున్నాము, దీనిని స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించండి అని కనుక కోరితే, మంత్రం కూడా అవసరం లేదు, ఈ విధంగా కనుక కోరితే అటువంటి వారికి వేయి సంవత్సరములు ఏకధాటిగా ప్రతిరోజు పర్వదినాలతో పాటు పిండ ప్రదానాలు చేసినటువంటి ఫలితం వారికి కలుగుతుంది అని శాస్త్రంలో చెప్పబడినది. దీనికి స్త్రీ పురుష భేదం లేకుండా, ముసలాడు ముక్కోడు భేదం లేకుండా, వైధవ్యం పొందిన స్త్రీలు స్త్రీలు కానీ పండితులు పామరులు కానీ ఎవరైనా కూడా ఈ నల్ల నువ్వులను సూర్యభగవానికి ఎదురుగా నిలబడి పితృదేవతలకు కనుక తర్పణంగా కనుక ఇస్తే అటువంటి వారికి వెయ్యి సంవత్సరములు పిండ ప్రదానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది, వంశాభివృద్ధి, కుటుంబాభివృద్ధి, ధనధాన్యాభివృద్ధి కలిగి తీరుతుంది. అంతేకాదు, ఆ మహానుభావుడు మనకి మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి రోజున ఆయన ఆవిర్భవించాడు కనుక ఆ కథను విన్న వాళ్ళకందరికీ కూడా, ఎవరైతే ఈ కథని విన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఎటువంటి పుణ్యం కలుగుతుంది అంటే కోటి గోవులను కోటి గోవులను హర్యానాలో ఉన్నటువంటి కురుక్షేత్రంలో శమంతక పంచకంలో విప్రులకు కనుక మీ శక్తి కొలది కనుక దాన ధర్మాలు చేస్తే కోటి గోవులకు వాటి కొమ్ములకు బంగారు తొడుగులు తొడిగి దానం చేస్తే ఎంతటి పుణ్యఫలం వస్తుందో అంతటి అనంతమైనటువంటి పుణ్యఫలం గురువుగారికి దానం చేసినంత మాత్రాన వస్తుంది. ఇవన్నీ కూడా మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పారు. పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా మనం వివరించుకొని రథసప్తమి రోజున సూర్య భగవానుని ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా పూజించాలి, ఏది నివేదన చేయాలి అనేది తెలుసు. సూర్య భగవానునికి చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం. చిక్కుడుకాయలతో చేసినటువంటి రథాన్ని తయారు చేసుకోవాలి. ఏడు చిక్కుడుకాయలు కానీ నాలుగు చిక్కుడుకాయలు కానీ పుల్లతో గుచ్చి రథంలాగా తయారు చేసుకుని దాని మీద చిక్కుడు ఆకును ఉంచి పక్కన తర్వాత ఆవు పిడకలను తీసుకుని దాని మీద ఇత్తడి పాత్రను పెట్టి నీళ్లు కలపని ఆవు పాలతో దానిని నింపి దానిలో యాలకులు, జీడిపప్పు మొదలైనవి వేసి మరిగిన తర్వాత దానిలో బియ్యాన్ని వెయ్యి యాభై గ్రాములు కానీ వంద గ్రాములు కానీ బియ్యాన్ని వేసి చక్కగా అడుగు అంటకుండా చెరుకు గడతో దానిని తిప్పండి. చెరుకు గడ అంటే సూర్యభగవానునికి చాలా ఇష్టం. ఒకవేళ చెరు చెరుకు గడ దొరకని పక్షంలో ఇత్తడి గెరిటను మాత్రమే దానిలో వాడి దానిని తిప్పండి. మెత్తగా వచ్చిన తర్వాత ఆ పాయసానాన్ని పక్కన పెట్టుకుని ఆ రథం మీద చిక్కుడు కాయలతో కూడినటువంటి ఆ రథం మీద ఆ ఆకు మీద ఈ ప్రసాదాన్ని పెట్టి ఆయనకి నివేదన ఇవ్వండి. ఎందుకు మెత్తని పదార్థాన్ని ఇవ్వాలో ఇప్పుడు మనం చెప్ దక్ష ప్రజాపతి దక్షారామ క్షేత్రంలో ఈశ్వరుడు లేని యాగం చేశాడు. దానిని నిరీశ్వర యాగం అంటారు. అక్కడికి దక్ష ప్రజాపతి కుమార్తె అయినటువంటి దాక్షాయణీదేవి, ఆవిడే సతీదేవి, పిలవని పేరంటానికని అక్కడికి వెళ్ళి తండ్రి చేత అవమానించబడి ఆవిడ యోగాగ్ని రగిల్చుకొని తనువు చాలించింది. ఈ వార్త విన్నటువంటి రుద్రుడు ఆగ్రహోదగ్రుడై తన జటాజూటాన్ని పెరికి నేలకేసి కొడితే దాని నుండి వీరభద్రుడు, భద్రకాళి ఇద్దరూ ఆవిర్భవించారు. భూమ్యాకాశాల అంత ఎత్తులో ఉన్నారు. వేయి చేతులతో రకరకాల ఆయుధాలతో ఉన్నారు. తండ్రి మమ్మల్ని ఎందుకు సృష్టించారు అనగానే దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయండి అని అక్కడికి శివగణాలతో పాటు అందరూ అక్కడికి ద్వాదశాదిత్యుల్లో పూషుడు, పూషమూర్తి కూడా అక్కడికి వచ్చాడు. ఆయన ఆనందంగా దానిని తిలకిస్తున్నాడు యజ్ఞాన్ని. అప్పుడు చండీశ్వరుడు, భగుడు ఇద్దరూ కూడా నీవు కూడా వచ్చావా ఇక్కడికి? శివునికి మూడు నేత్రములు ఉన్నాయి. కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, మూడవ కన్ను అగ్నిహోత్రుడు. అటువంటి వాడివి నీవు కుడి కన్నుగా అయి ఉండి నీవు దీన్ని తిలకిస్తావా అని మూతి మీద ఒక్క కొట్టు కొట్టుడేసరికి ముప్పై రెండు పళ్ళు రాలి కింద పడిపోయినాయి. అప్పటి నుండి ఆయనకి నవలటం కష్టమైపోయింది. అందుకని దేవతలందరూ కూడా శివుని దగ్గర శివుని దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థన చేశారు. దయాద్ర హృదయుడు కనుక, అవ్యాజ కరుణామూర్తి కనుక అప్పుడు పూషునితో, ఓ పూష, నీవు ఎవరైతే యజ్ఞములు చేస్తారో ఆ యజ్ఞములు చేసే యజమాను దంతములతో నీవు ఆ రోజున ప్రసాదాన్ని స్వీకరించు అనంగానే, యజ్ఞాలు ఉన్నప్పుడే కదా నేను స్వీకరించేది, తర్వాత ఎలాగా అని చెప్పి అడిగేసరికి పరమేశ్వరుడు ఈ radhasapthami రోజున ఈ ప్రసాదాన్ని తిని నీవు కనుక స్వీకరిస్తే ఆ radhasapthami రోజు నుండి మరుసటి సంవత్సరం radhasapthami వరకు కూడా నీ దంతములు నీకు వస్తాయి. అప్పుడు ఆ పదార్థాన్ని నీవు భుజించవచ్చు, నీ దంతాలు నీకు వస్తాయి, దృఢంగా ఉంటాయి, మృదువుగా ఉంటాయి. ఈ విధంగా నీవు చక్కగా ఆ రోజు నుండి వచ్చే సంవత్సరం వరకు ఆ విధంగా భుజించమని చెప్పి పరమేశ్వరుడు చెప్పటం జరిగింది. తర్వాత స్త్రీలు అందరూ కూడా చక్కటి చీరలను స్త్రీలకు కనుక ఆ రోజున కనుక ఇస్తే వాళ్ళకి సౌభాగ్యం మిగులుతుంది. ఈ విధంగా radhasapthami రోజున మీరందరూ కూడా దీనిని సద్వినియోగం చేసుకొని తరించండి. స్వస్తి.